వివాహం అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏంటండి? అబ్బాయి అమ్మాయి కట్టుకునేటటువంటి తలంబ్రాల బట్టలే గుర్తుకొస్తాయండి. ఇప్పుడు మనం హోస్ట్లకి పోయి చాలా గొప్ప వాళ్ళమండి మేము, వెధవ నూలు చీర ఎందుకు పట్టుకుంటామంటూ మనము నూలు చీరలు కట్టుకోకుండా పట్టు చీరలు కట్టుకుంటున్నామే కానీ అసలు ఆ యొక్క నూలు చీరకి అందం ఉన్నటువంటి అందం పట్టు చీరకి ఎలా వస్తుందండి? పెళ్లి కుమార్తెగా ముస్తాబైనటువంటి అమ్మాయి చక్కటి ఆ తలంబ్రాల చీర కట్టుకొని వేదిక మీదికి వస్తే ఎంత శోభాయమానంగా ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. పట్టు చీర కంటే నూలు చీర, అది కూడా మగ్గం మీద వేసినటువంటి చక్కటి నెంబర్తో, అంటే 150 నెంబర్ నూలుతో ఉన్నటువంటి ఆ దారం మీద నేసినటువంటి చీరనే ఇదివరకు కట్టేవాళ్ళు. పైగా మన పెద్దవాళ్ళు ఏం ఆశీర్వదించేవాళ్ళు, ఆ తలంబ్రాల చీరని అలాగే అబ్బాయికి ఇచ్చినటువంటి ఆ యొక్క ధవతి ఉత్తరీయాన్ని కూడా వాళ్ళ సంతానానికి ముడ్డి కింద వేయమని చెప్పేవారు. ఇప్పుడంటే డైపర్లు అవి వచ్చేసాయి కానివ్వండి, ఆ డైపర్లలో అదే అందులోనే 10 సార్లు వాళ్ళు పుచ్చపోసేసి వాళ్ళకి ర్యాషెస్ వస్తున్నాయి. మనం ఇవేవి పట్టించుకునే స్థితిలో లేము. నిజానికి అలాంటి నూలు చీరని సంవత్సరం లోపల చింపమని, వాటిని పిల్లలకి ముడ్డి కింద వేయమని మన పెద్దవాళ్ళు అందుకని ఆశీర్వదించేవారు. కాబట్టి మన పెద్దలు ఏది చెప్పినా మన సాంప్రదాయానికి ముడిపెట్టే ఉంటుంది, అది విస్మరించకండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో మీరు జాయిన్ అవ్వచ్చు కదా. అలా బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి.